అంటే ముందుగా ఏంటిదంటే మన రైతులు అందుకోవాలి, తెలుసుకోవాల్సింది ఏ భూమిలో ఏ పంట పడుతుంది, అదేవిధంగా ఎటువంటి విధానాలు వాడుతున్నారు అనేది మాకు సమాచారం కావాలి. ఎందుకంటే చాలా మంది ఈ మధ్యలో పత్తి పెడుతున్నారు కానీ నష్టపోతున్నారు. దానికి తగ్గట్టు మందులు వేయక కానీ, వర్షాలు పడక కానీ, లేకపోతే కలుపు తీయడంలో కానీ ఎటువంటి పద్ధతులు అనుసరిస్తే మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు ఎటువంటి విత్తనాలైనా పద్ధతులైనా పాటిస్తున్నారు?
అయితే మన భూమి ఏంటంటే దుబ్బ భూములు, మన రాగడి భూములు కావు, దుబ్బ భూములు కాబట్టి ఇప్పుడు తులసి రకం తీసుకుంటే జర మెట్టకైనా తట్టుకుంటుంది అన్నట్టు. అదే మనము బోల్గాడు ఉంటాయి, కనకు అవి చాలా రకాలు ఉన్నాయి, కానీ అది మంచి రాగడి భూమి కావాలి. ఓ వర్షం ఎక్కువ తక్కువైనా అది అడ్జస్ట్ చేసుకుంటుంది. ఇప్పుడు మన భూమిలో ఏంటంటే ఇది 10 రోజులు వర్షాలు లేకున్నా కానీ తట్టుకునేటట్టు ఉంటుంది. కాబట్టి అందుకే మనం తులసి ఎంచుకున్నాం. తులసి దీనికి అనుకూలంగా వర్షాలు పడితే ఇది బాగానే పెరుగుతుంది, ఇదైనా ఎత్తు పెరుగుతుంది. అయితే దీన్ని కలుపు నివారణ అవన్నీ అంటే ఇప్పుడు గడ్డి మందులు వచ్చినాయి, కానీ మనమైతే గడ్డి మందులు కొట్టలే ఇందులో. మామూలుగా ఏంటంటే మన ఎడ్ల నాగతోటి దున్నడం, కూలీలతోటి కలుపు తీయడం.
అంటే ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే భూమిలో రకాలు ఉంటుంది కదా, ఏ భూమిలో వేస్తే మంచి వచ్చే అవకాశం ఉంది?
ఇదైతే అసలు పత్తికి అనుకూలమైన భూమి అంటే రాగడి నేలలు ఉండాలి.
రాగడి నేల, అది ఎర్ర రాగడా నల్ల రాగడి?
రాగడి నేల ఉండాలి, నల్ల రేగడి ఉండాలి.
నల్ల రాగడి,
అయితే మనకేంటంటే నీళ్లు ఉంటే వరికి బాగుంటది ఈ భూమి.
నల్ల రాగడి కూడా
కానీ నల్ల రేగడిలో వరి పండదు. వాళ్ళ పత్తికి ధనియాలు, మొక్కజొన్న, శనగలు అలాంటి వాటికి నల్ల రేగడి. ఇప్పుడు మన దుబ్బ భూములు ఏంటంటే వరికి మంచి అనుకూలమైన భూమి, కానీ మనకు ఏంటంటే నీటి సౌకర్యాలు లేకపోవడం వల్ల మనం పత్తి పెట్టుకోవాల్సి వచ్చింది తప్పనిసరి పరిస్థితులు. పత్తి పెట్టుకున్నప్పుడు ఎందుకంటే మన దుబ్బ భూములకు తగ్గట్టు అంటే తులసిని ఎంచుకోవాలన్న. తులసి అయితే కొంచెం తట్టుకుంటుంది అంట మెట్టకైనా. అన్నప్పుడు ఇప్పుడు గడ్డి మందులు వచ్చినాయి, కానీ గడ్డి మందులు కొట్టడం వల్ల కొన్ని ఖరాబ్ అవ్వడం, చేనులు ఖరాబ్ అయ్యి అట్లా అట్లా జరుగుతున్నాయి. కాబట్టి మనం ఏం గడ్డి మందు కొట్టలేదు. దీనిలో ఓ 3 ఎకరాల వరకు మనం పెట్టినవి తులసి విత్తనం. ఈసారి ఇంకా వర్షాలు సరిగా లేకపోవడం వల్ల, లేకుంటే ఇంకా కొంచెం పెరిగేది. ఇది ఇప్పుడు ఏంటంటే దీనిలో కలుపు తీసిరు ఒకసారి, 2 సార్లు కలుపు తీయడం జరిగింది, 2 సార్లు మందు వేయడం, 3 సార్లు స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు అది ఇంతవరకు వచ్చింది.
అంటే విత్తనాలు పెట్టే సమయం మంచి సమయము ఏదంటారు?
సమయం అంటే రోని నుంచి ఆరిద్ర వరకు మంచి సమయం, నెల రోజులు. అంటే అది జూన్ జూలై ఆగస్టులో వస్తుంది, జూన్ జూలై వస్తుంది.
అంటే మనకు నెల జూన్ జూలైలలో.
జూన్ అయితే కరెక్టు, లేదంటే ఇక ఇంకా లేట్ అయితే జూలై మొదటి వారం అట్లా.
అంటే ఒక్క చెట్టుకు ఎన్ని కాయలు వచ్చే అవకాశం ఉంది?
కాయలు అంటే తులసి ఒక్కొక్కటి 150 కాయలు కూడా కాస్తుంది. అంటే మన భూమికి.
మన భూమికి ఏది ఎర్ర రాగడికి, దుబ్బ భూములకి, ఇసుక నేలలకి.
లేదా మన ఈ దుబ్బ భూములు, ఇసుక నేలలు అలాంటివి. అయితే ఇప్పుడు ఈ తులసి అందుకే అన్నట్టు మరి దుబ్బ భూములకు పెట్టుకుంటేనే బాగుంటది. అదే రేగడి భూములలో అయితే మంచి పెద్ద సైజు కాయలు వచ్చేటి అవి పెట్టుకోవాలి,
ఇప్పుడు ఎకరంలో ఎన్ని క్వింటాలని తీయొచ్చు?
తీయొచ్చు. ఇది మంచిగా అంటే మన
అంటే ఒక సామాన్య రైతు ఒక ఎకరంలో తీయడానికి ఎంత ఛాన్స్ ఉంటుంది? హై లో ఎంత ఉండొచ్చు
మంచి భూములు అయితే 20 ఎకరాలు తీయాలి, 20 క్వింటాలు తీయాలి ఎకరంలో.
ఎకరంలో?
ఎకరం
15 పక్క.
రాగడి భూములలో 20 తీసిర్రు. అంటే మన దగ్గర కాదు, మన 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 ఊళ్ళో వేరు.
<laughs>
ఇప్పుడు నల్ల రాగడి భూమి ఉందా, 20 క్వింటాలు అంటే నేను చూసిన.
అవును. ఇప్పుడు
ఇప్పుడు మన దగ్గర మాత్రం 10 నుంచి 12 అయితే మినిమం 10 నుంచి 12 వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో 20 క్వింటాలు అవుతుంది.
అదే విధంగా పిచికారి అంటే ఇప్పుడు మందు కొట్టడం కానీ, చెట్టు మనకు మొక్క పెరిగిన కాంచెలి దాదాపు మనకు చేతికొచ్చే పత్తి వరకు ఎన్నిసార్లు కొడితే బాగుంటుంది?
మందు అంటే మామూలుగా అంటే 3 సార్లు కొట్టాలి. లేదు ఇంకేమన్నా ఇక పురుగులు కానీ లేదంటే మసి పేను బంక, మసి పేను ముడతలు అలాంటివి ఉంటాయి అని వస్తే ఇంకోసారి ఎక్కువ స్ప్రే చేసుకోవాలి.
3 సార్లు కొట్టాలి.
3 సార్లు.
3 సార్లు అయితే మామూలు కొట్టాలి. లేదు అంటే ఇంకేమన్నా దానికి ఏదన్నా పురుగులు అవి వచ్చినట్టుంటే ఇంకోసారి వేసుకోవాలి. ఇంకా లేదంటే ఈ పురుగు కోసం ముడుచుకుపోయేది పువ్వు ఉంటుంది, దానికి లార్వా అది మన ఏదంటే మన అవి ఇది బుట్టలు పెట్టాకోవాలి అక్కడక్కడ, అది అందులో పడితే అట్లా కొంచెం మనకు బెనిఫిట్ ఉంటుంది అన్నట్టు.
అంటే అక్కడక్కడ కొన్ని పొలాలకైతే వాటర్ అనేది పెట్టడం జరుగుతుంది. అలాంటిది ఏమైనా యూజ్ చేయడం వల్ల
పత్తికి నీళ్లు పెట్టడం అంటే అంత అనుగుణం అయితే కాదు, ఎందుకంటే ఇది వర్షాధార పంట, నీళ్ళతోటి వండాల్సిన పని లేదు దీనికి. వర్షాధారంతో పండిస్తేనే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనకు మన నేలకైతే ఒక వారానికి వర్షం అని ఉండాలి. ఇక జర మంచి పదన తట్టుకునే భూములు అయితేనే 10 రోజులు అట్లున్నా ఏం కాదు. మనకైతే వారానికి ఒక వర్షం ఉంటే అనుకూలంగా ఉంటుంది పత్తి చేను.
మనకు నేల విషయానికి వచ్చినట్లయితే ఎటువంటి సాంద్రతను ఎంచుకోవాలి? అంటే ముందుగా పెండ కానీ, లేకపోతే ఇంకా పొడి పొడి కానీ, ఇంకా ఇతర ఇతర ఏమైనా ఎరువులు కానీ వేయడానికి ఛాన్స్ ఉందా, లేకపోతే నార్మల్గా విత్తనం నాటితే సరిపోతుందా?
అయితే ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఎండాకాలంలో చెడగొట్టు వానలు అంటారు. అప్పుడు చెడగొట్టు వానలు పడ్డప్పుడు మంచి లోతు దుక్కి దున్నుకోవాలి. లోతు దుక్కి దున్నుకుంటే లోపల ఏమైనా పురుగులు ఉన్నా అన్ని పైకి వచ్చి అవన్నీ చనిపోవడం జరుగుతుంది. అప్పుడు ఏది ఇప్పుడు ప్లవ్ వచ్చింది కదా ట్రాక్టర్ తోటి, అప్పుడు అంటే నాగలతోటి దున్నేవాళ్ళు.
అవును
అది వేసుకొని మళ్ళీ కల్టివేటర్ వేసుకొని పెండ పోసుకోవాలి. పశువుల పెండ పోసుకుంటే బలం మంచిగా ఉంటుంది. ఇక మనం మొత్తం ఈ ఫర్టిలైజర్కు అలవాటు పడతాం కాబట్టి అంత తక్కువ ఉంటుంది అంటే భూమిలో ఉన్నదాన్ని గుంజేస్తుంది అది.
అవును.
ఫర్టిలైజర్ యూరియా వేయడం వల్ల వాళ్ళు బలాన్ని గుంజేస్తుంది. ఇప్పుడు మనం ఇది వేసినాం అనుకో, భూమికి బలం ఇంకెక్కువ చేకూరుతుంది అన్నట్టు. అట్లా
అంటే మొత్తం మీద మనకు రసాయన ఎరువులతోని పండిస్తే బాగా పండుతుందా? ఇప్పుడు నార్మల్గా మనకు పశువుల పెండ కానీ, లేకపోతే పశువుల ఏది మూత్రం ద్వారా కొన్ని కెమికల్స్ తయారు చేయడం, ఇది ప్రకృతి అంటారు కదా, ఏ బావి దగ్గరలో కానీ హౌజులలో కానీ అలాంటి విధానాలు పాటిస్తే ఎక్కువ వస్తుంటా?
ఆ విధానం బాగుంటది, కానీ రిస్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన రైతులు దానికి ఇష్టపడట్లేదు. ఆర్గానిక్ చేయాలంటే అది పెట్టుబడి తక్కువతోటి ఉంటుంది, కానీ రిస్క్ ఎక్కువ ఉంటుంది. మనం ఏం చేస్తున్నాం, రెడీమేడ్ షాపులో పోవాలి, కొనుక్కొచ్చి స్ప్రే చేయించాలి. అట్లా ఈజీగా మన ఎట్లుందంటే కష్టపడే తత్వం పోయింది, ఈజీగా ఉండాలి మనకి ఏ పని అయినా అట్లా అన్నట్టు.
అంటే
అందుకోసం మనం మొత్తం రెడీమేడ్ తెచ్చి మన కెమికల్ తోటే మన భూమి అదే అలవాటు పడిపోయింది అన్నట్టు.
ఇప్పుడు మన తెలంగాణలో హైయెస్ట్ అంటే పత్తి పండేది ఏ రకం భూమి, అదేవిధంగా ఏ జిల్లాలలో ఎక్కువ పండుతుండొచ్చు మీ అనుభవం బట్టి, మీరు చూసిన దాన్ని బట్టి?
మనమంటే మన తెలంగాణలో మన వరంగల్లో బాగానే పండుతుంది.
వరంగల్లో పత్తి.
పత్తి బాగానే పండుతుంది. ఇంకా మామూలుగా మన దగ్గర అసలు పత్తి పెట్టకపోదురు, వర్షాలు ఫుల్గా ఉండి బోర్లలో నీళ్లు బాగుంటే మన బచ్చన్నపేట మండలంలో అయితే పత్తి పెట్టడం తక్కువ.
ఉమ్, ఉమ్,
వరంగల్ ఏరియా ఇటు లేదంటే ఇటు చేర్యాల సైడు పత్తి బాగా పండుతుంది. అది ఎందుకంటే వాటికి అనుకూలమైన భూములు అన్నట్టు. ఇక మన దగ్గర ఉన్న భూములు ఏంటంటే వరికి అనుకూలం ఉంటాయి, కానీ నీటి సౌకర్యాలు తక్కువ ఉన్నాయి మనకు, అదే అన్నట్టు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మొత్తం మీద మీరు మీ భూమిలో కానీ పత్తి ఎంత వేస్తున్నారు, వరి ఎంత వేస్తున్నారు?
మేము ఇప్పుడైతే ఈసారి ఇంతకుముందు వరి సగం వేసేది, పత్తి సగం వేసేది, కానీ ఈసారి వరి మొత్తం లేదు, నీళ్ళు లేవు కాబట్టి పత్తే పెట్టినాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
పత్తి ఎందుకంటే నీళ్ళు ఉంటేనేమో అది కొంచెం ఇది కొంచెం వేద్దాం, నీళ్ళు లేవు.
ఇప్పుడు ఈ కెమికల్ రసాయనాలు వాడడం వల్ల నెక్స్ట్ జనరేషన్ కానీ లేకపోతే ఈ సంవత్సరం కానీ మళ్ళా సంవత్సరం కానీ ఏమైనా మనకు లాస్ కానీ లేకపోతే ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందా ఏది పత్తిలో కానీ?
ఇప్పుడు మన భూమికి కెమికల్ వాడుతున్నామంటే ఇప్పుడు కాకుండా ఎక్కువ రోజులైనా ఇబ్బంది. ఇప్పుడు మనమైనా రోజు గోళీలు వేసుకుంటూ ఉంటే ఏం తొందరనే చనిపోవడం జరుగుతుంది.
అవునవును.
అది భూమి కూడా మొత్తం పీల్చేసినట్టు అవుతుంది కదా అట్లా అన్నట్టు.
ఉమ్,
ఇప్పుడు భూమి మన పశువుల ఎరువు పోసుకుంటే దానికి సపోర్ట్ అవుతుంది అన్నట్టు.
ఉమ్,
ఇప్పుడు అదే ఫర్టిలైజర్ వేసినాం అనుకో, దాని ఉన్నదే పీల్చేస్తుంది, అంత పిప్పి అయిపోతుంది కదా, వాళ్ళు ఏం సారం లేకుండా అయిపోతుంది.
అవును. ముఖ్యంగా రైతులకు ఎటువంటి మీరు ఏం చెప్తుంటారు? అంటే పత్తి వేయడం వల్ల ఎటువంటి విధానాలు వాడితే మంచి లాభాలు కానీ వచ్చే అవకాశం ఉంది?
మనం ఎట్లా అంటే ఇప్పుడు పశువుల పెండ పోసుకొని ఫర్టిలైజర్ తక్కువ వాడడం వల్ల మన భూమి నాణ్యత చాలా రోజుల వరకు మంచిగా ఉండే అవకాశాలు ఉంటాయి. అదే మనం మొత్తం ఇక ఇత్తులు పెట్టినప్పటి నుంచి మొత్తం కెమికల్ వాడుతున్నాం కాబట్టి దాని బలం తగ్గిపోతున్నట్టు భూమిలో. ఇంకా రాబోయే తరం వరకు అసలు పంట పండకుండా కూడా తయారవుతుంది సార్ అట్లా అన్నట్టు మంచిగా. ఎందుకంటే ఆర్గానిక్ ఇప్పుడు పశువుల పేడ పోసి ఫర్టిలైజర్ తక్కువ వాడి అట్లా చేసుకుంటే భూమి బలం ఉంటుంది, చేను మంచిగా ఉంటుంది.
చూస్తున్నారు కదా, రైతన్నారు, రైతు సోదరులు, మీరు విత్తనాలు తీసుకునే టైము నుంచేలే అంటే మొదటగా ఆలోచించి మన భూమిని దుక్కి దున్ని మంచిగా లోపటి నుండి కల్టివేటర్ కానీ ఇతర ఇతర సామాగ్రి వాడి వాటి నుంచి వచ్చి మనకు ఆర్గానిక్గా దొరికే పెండ కానీ పశువు నుంచి వచ్చే మూత్రం కానీ వాటి ద్వారా మనం చేసుకున్నట్లయితే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంది. బట్ అవి ఎంతో రిస్క్తోని ఎంతో కష్టంతోని కూడుకున్న పని కాబట్టి రెడీమేడ్గా మనకు షాప్లో ఫర్టిలైజర్ దొరుకుతుంది కాబట్టి దానివల్ల ఈజీగా గెట్టింగ్ ఇది రైతులు కావడానికి ఉంది. కాబట్టి అది ఎప్పటికైనా మనకు నష్టాలు చూపిస్తుందని మనకు శివకుమార్ రైతు చెప్తున్నారు. దాదాపు 15 ఏళ్ళ సంవత్సరాల అనుభవం గల ఉన్నారు పత్తిలో కానీ వరిలో కానీ. Thank you.
Thank you.